సో పింఛన్ల పంపిణీకి సంబంధించి సో పింఛన్ల పంపిణీలో పగలంతా కూడా పడిగాపులు ఇక్కట్లు పడవలసిన పరిస్థితి వస్తుంది. వడదెబ్బకు ముగ్గురు అయితే చనిపోయారు. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. పెన్షన్ల పంపిణీ మండు టెండలో ఎటువంటి సదుపాయాలు కల్పించకుండా ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో ముగ్గురైతే మొదటి రోజు ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. వడదెబ్బకు ముగ్గురు అయితే చనిపోయారన్నమాట. ముందు రోజు సామాజిక పెన్షన్ల పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ తొలి రోజు మాత్రం పెన్షన్ల ప్రక్రియ ఆశించిన స్థాయిలో ముందుకు సాగలేదు. సచివాలయాల వద్ద వృద్ధులు గంటల తరబడి పెన్షన్ కోసం పడిగాపులు అయితే కాశారు. ఎండ తాకిడికి తట్టుకోలేక సమస్యలు పడిపోయారు. మరో ముగ్గురు వృద్ధులైతే వృద్ధులైతే పెన్షన్ల కోసం వచ్చి వడదెబ్బకు గురై ప్రాణాలు అయితే వదిలారన్నమాట. కొన్ని ప్రాంతాల్లో అయితే సచివాలయాల వద్ద పెద్ద ఎత్తున సంఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. సో ఏది ఏమైనా ముగ్గురు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వడదెబ్బ తగలకుండా అయితే ఉండాలన్నమాట. లేకపోతే చాలామంది చనిపోయే అవకాశం ఉంది. రెండో రోజు ఈ రెండో రోజు కూడా మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి సో మరి ఎంతమంది చనిపోతారని భయపడుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.